పూర్తయి ఇరవై రెండు సంవత్సరాలు వచ్చాయి. మరి పాస్టర్ గారు వచ్చి సాక్ష్యం చెప్తారు, రావాలి త్వరగా. వస్తుందా లైవ్? పాస్టర్ గారు త్వరగా రావాలి.
అందరికీ వందనాలు. సమయించినటువంటి దేవ దైవజనులు కూడా వందనాలు. మరి మా యొక్క వివాహము రెండు వే రెండు వేల నాలుగు మే నాలుగు రెండు వేల నాలుగు మే నాలుగు మరి దేవుని చిత్తానుసారముగా మరి వివాహం జరప జరిగింది. ఈ రోజుకి ఇరవై ఒక్క సంవత్సరం పూర్తి చేసుకుని ఇరవై రెండవ సంవత్సరంలో మరి అడుగు అడుగు పెడుతున్నాం. మరి దేవుడు మరి ఈ యొక్క ఇరవై ఒక్క సంవత్సరంలో మా ఇరుకులే కానీ ఇబ్బందులు అన్ని విషయాల్లో కూడా ఇంతవరకు దేవుడు కాపాడినాడు. ఇంకా రాబోయే సంవత్సరాల్లో కూడా దేవుని సేవలు ఇంకాను అనేక సంవత్సరాలు ఎలాంటి వివాహ దినాలు చేసుకోవాలని, అలాగే మరి దేవుని కొరకు ఇంకా నమ్మకంగా ఉండాలని మా కొరకు ప్రార్థన చేయండి. అందరికీ వందనాలు.
ఎలా చూస్తున్నారో చెప్పాలా? మరి సాక్ష్యంలో ముఖ్యమేంటంటే, సాధారణంగా భార్య భర్తలు గొడవలు వస్తే రావా చెప్పండి? రానోళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు ఉండరు. కానీ మా గొడవకు పావుగంట ఉంటుంది అంతే, పావుగంట కూడా ఉండదంట. కనుక కొంతమంది ఒక రాత్రంతా పడు మాట్లాడకుండా పడుకునే వాళ్ళు ఉంటారు. కానీ దేవుని దయను బట్టి మరి ఎన్ని ఏదో ఒక పెద్ద పెద్ద ఏమి ఉండవు, కానీ చిన్న చిన్నగా ఎప్పుడైనా మాట్లాడుకున్నప్పుడు దేవుని దయను బట్టి ఒక పావు గంట ఇరవై నిమిషాల లోపే అది మళ్ళీ మేము మామూలుగా మాట్లాడుకోవడము, లేకపోతే బతిమలాడుకోవడము, లేకపోతే దేవుని బట్టి తగ్గించుకోవడమా, దేవుడు మా ఇంట్లో చూపిస్తున్న కృప. మరి మీరందరూ మా కోసం ప్రార్థన చేస్తున్నారు. ఇరవై ఒక్క సంవత్సరాలు అయిపోయింది, ఆశ్చర్యంగా ఉంది. ఇరవై రెండో సంవత్సరంలో దేవుడు ప్రవేశపెట్టాడు. మరి దానికి ఫలితంగా దేవుడు ఇద్దరిని ఇచ్చాడు వివాహ జీవితమునకు గుర్తుగా. మరి వారు దేవునిలో ఎదగాలని ప్రభు నామను బట్టి వారు ప్రార్థనాపూర్వకంగా ఆత్మీయంగాను మనుషుల దయను దేవుని దయను వాళ్ళు వర్ధిల్లాలని వారి కోసం ప్రార్థన చేయండి. మరి మాచరపాలెం సంఘం వారు కూడా వింటున్నారని అనుకుంటున్నాను. వారు కూడా ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తాం. చిన్న ప్రార్థన. జీవగల దేవాన్ని ఘనమైన పాదాల కొందనాలు. మరి ఇరవై రెండు సంవత్సరంలో మమ్మల్ని అడుగుపెట్టిన గత కాలం అంతా ఎలా కాచి కాపాడినారో దేవా తండ్రి, ఈ కాలంలో ఈ కాలంలో కూడా నీ సహాయం నీ కాపుదలు మాకు దయచేసి బలపరచు. లైకత్వ విగ్రహ మంత్రశక్తులకు బలం మీరు పడగొట్టము. నీ సన్నిధి కాపుదల లైన్ తీయండి. నీ సన్నిధి నీ కాపుదలు మాతో ఉంచి మమ్మల్ని లేవనెత్తి బలపరచుము. వివాహ జీవితంలో నీ సన్నిధి మాతో ఉంచిన దేవా, రెండు వేల ఇరవై నాలుగో రెండు వేల నాలుగో సంవత్సరంలోని అనేక అవరోధాల మధ్యన, నిందల మధ్యన, అవమానముల మధ్యన నీ చిత్తం చేయడానికి ముందుకు వెళ్ళినప్పుడు దేవ ఎన్నో కష్టములు వచ్చినప్పటికీ నీ ఘనకరంగా జయకరంగా దేవ వివాహం జరిపించిన విధానంకై నీ కొందనములు. అనేక కుటుంబంలో ఆ రీతిగా ఆశీర్వదించబడే కృప దయచేసి బలపరిచి దేవా తీసుకొచ్చిన పలహారం కూడా మనుషులు తింటున్నప్పుడు అందరికీ సరి సమానంగా సరిపోట కృప దయచేసి భద్రపరచమని మా ప్రభును రక్షకుడైన క్రీస్తు అడిగి వేడుకుని పొందుకొని చిన్నాం పరమ తండ్రి, ఆమెన్. మా చెరపల వారు మరి మీకు అక్కడ పలహారము అరేంజ్ చేసాము. సందీప్ తీ తీసుకొచ్చిస్తాడు. తీసుకుని మా కోసం ప్రార్థన చేయవలసిందిగా ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. లైవ్లో ఉన్న వారికి అందరికీ వందనాలు. మీ ప్రార్థనలకే వందనాలు. సెలవు తీసుకుందాం. బల్లారాధనలో ప్రవేశిద్దాము.